హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. నేనైతే ఇప్పుడే భోజనం చేశాను చూడండి. మేము ఈరోజు అయితే మట్టి అయితే మోయడానికి వచ్చాము. చూడండి అంత లాంగ్లో ఉంది కదా, అక్కడి నుంచి అయితే బ్లాక్ కలర్ మట్టి అయితే మోసాము ఫస్ట్ ఇదంతాను. మళ్ళీ ఇప్పుడు దీని మీదకి మళ్ళీ కోటింగ్. మేము మళ్ళీ ఇక్కడ నుంచి ఇది మొత్తం ఆయిల్ కంపెనీ టైప్లో అయితే ఉంది. మళ్ళా ఇదంతా వేరే ఏదో చేసుకోవడానికి అనుకుంటా ఆ రేకుల షెడ్ అయితే వేసారనమాట. దానిలోకి మళ్ళీ మట్టి అయితే మోయమన్నారు. చూడండి ఇవన్నీ ఆయిల్ డబ్బాలు, ఇదంతా కంపు కంపు వచ్చేస్తుంది ఆయిల్ వాసన. ఇది మా శ్రీవారు. శ్రీవారు ఫేస్ చూపించండి ఒకసారి. ఇది మా ఆయన. ఇంకొక ఆమె వచ్చింది. మా వర్క్ అయితే ఇదనమాట. ఈరోజు వర్క్ అయితే కంప్లీట్ చేసుకొని ఇంటికైతే వెళ్ళిపోవాలి. చూడండి మన సైడ్ అయితే పశువులు ఉన్నాయని చాలా సేఫ్టీగా చూస్తాం, ఇటు సైడ్ పట్టించుకోరు పెద్దగా. ఈరోజు వర్క్ అయితే అదనమాట. నేను టవల్ మర్చిపోయాను, టవల్ కోసం అయితే వెళ్తాను. ఓకేనా ఫ్రెండ్స్, రీల్ పెట్టలేదంటే మాకు పెట్టడానికి వీలు కుదరలేదని చెప్పి ఈరోజు రీల్ అయితే చేయలేదు. చూడండి గోమాత ఎంత అందంగా ఉందో, బాగుంది కదా. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది. చూడండి మమ్మల్ని పనికి పిలిచిన ఆయన ఈయన అనమాట, ఈరోజు మమ్మల్ని పిలిచారు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.